My friends, today we have hope in the Lord Jesus.
నా స్నేహితులారా, నేటి దినమున ప్రభు అయిన యేసునందు నిరీక్షణ కలిగి ఉన్నాం.
And He's going to bring a new hope within you to live and live well.
ఆయన మీరు జీవించడానికి, బాగుగా జీవించడానికి నూతనమైన నిరీక్షణను అనుగ్రహిస్తారు.
It comes from the Word of God in Psalm 30:11.
30వ కీర్తన 11వ వచనం దేవుని యొక్క వాక్యములో నుంచి వస్తోంది.
The psalmist says, "You have turned for me my mourning into dancing.
నీవు నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావని కీర్తనాకారుడు చెప్తున్నాడు.
You have clothed me with gladness."
ఆనంద వస్త్రమును నీవు నాకు ధరింపచేసి ఉన్నావు.
Look how the psalmist is rejoicing in the Lord.
కీర్తనాకారుడు ప్రభువులు ఎంతగా ఆనందిస్తూ ఉన్నారో చూడండి.
You've turned all my mourning into dancing, Lord.
నీవు నా అంగలార్పంతటినీ నాట్యముగా మార్చివేశావు ప్రభు.
It is going to be so for you also, my friends.
నా స్నేహితులారా, మీకు కూడా ఇలాగునే జరగబోతోంది.
The time for gladness and dancing is coming.
ఆనందించే సమయం, నాట్యమాడే సమయం రానయ్యున్నది.
He is going to turn it round totally.
ఆయన దాన్ని సమూలాగ్రం మార్చివేయనయ్యున్నారు.
Look at the life of Naomi.
Naomi యొక్క జీవితాన్ని చూడండి.
She was filled with sorrow when suddenly her husband died
ఆకస్మికంగా భర్త చనిపోయినప్పుడు విచారముతో ఆమె నిండిపోయి ఉన్నారు.
and both of her sons died.
ఇద్దరు కుమారులు కూడా మరణించారు.
She had lost all her dear family members.
ఆవిడ తన జీవితంలో ప్రియమైన కుటుంబ సభ్యులను కోల్పోయారు.
She was broken.
ఆవిడ బ్రద్దలైపోయారు.
And in her bitterness, she said, "Call me Mara,
తన ఆవేదనలో నన్ను మారా అని పిలవండి అని ఆమె అంటున్నారు.
because my life is full of bitterness.
ఎందుకనగా నా జీవితం అంతా చేదు చేత నిండిపోయింది.
The Lord had taken me full, but now He has made me return empty.
ప్రభువు నన్ను నిండుగా తీసుకుని వెళ్ళారు గాని ఖాళీ చేసి తీసుకుని వచ్చారు అంటోంది.
I am empty."
నేను ఖాళీగా ఉన్నాను.
She was mourning, mourning, asking the Lord why.
అంగలు అరుస్తున్నారు, అంగలు అరుస్తున్నారు. ప్రభువుని ఎందుకు అని అడుగుతూ ఉన్నారు.
The Lord allows certain things in our life for different reasons in each person's life.
ప్రభు ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని ప్రత్యేకమైన కారణాలతో పరిస్థితులకు అనుమతిస్తారు.
He allows this path of mourning.
ఇట్టి అంగలార్పు మార్గాన్ని అనుమతిస్తారు.
But my friends, the Lord is compassionate towards us.
కానీ స్నేహితులారా, ప్రభు మన మీద కనికరపడేవాడై ఉన్నారు.
He makes us rise up again.
ఆయన మనల్ని మరలా తిరిగి లేచేలా చేస్తారు.
He heard this word from Naomi
Naomi యొద్ద ఈ మాట ఆయన విన్నారు.
and he said, "No, I will not leave my daughter's life like this."
లేదు, నా కుమార్తె జీవితాన్ని ఈ రీతిగా విడిచిపెట్టను అనుకున్నారు.
He made her daughter-in-law to stick on to her,
తన కోడలు తనని అంటిపెట్టుకుని ఉండేలా చేసి ఉన్నారు.
Ruth to stick on to her.
Ruth ఆమెనే అంటిపెట్టుకుని ఉన్నారు.
She loved her as her own mother,
తన సొంత తల్లి వలె ఆమెను ఎంతగానో ప్రేమించారు.
and he gave her that love.
ఆయన ఆమెకు ఆ ప్రేమను అనుగ్రహించారు.
And through Ruth, God built Ruth's life with another husband, Boaz.
Ruth ద్వారా దేవుడు రూతు జీవితాన్ని నిర్మాణం చేసి మరి యొక్క భర్తను బోయజుగా అనుగ్రహించారు.
And he made her family complete again.
తన కుటుంబాన్ని మరలా సంపూర్తి చేశారు.
And through this generation, Jesus was born.
ఈ తరము ద్వారా యేసు జన్మించి ఉన్నారు.
God had blessed her and her generation.
దేవుడు ఆమెను, ఆమె తరమును దీవించి ఉన్నారు.
Made her joy built up again to be complete.
ఆమె సంతోషం పరిపూర్ణమయ్యేలా నిర్మాణం చేసి ఉన్నారు.
Once again gave her a wonderful family.
మరొక పర్యాయం అద్భుతమైన కుటుంబాన్ని అనుగ్రహించారు.
Yes, my friends, God will take care of you.
అవును స్నేహితులారా, దేవుడు మీ గురించి జాగ్రత్త వహిస్తారు.
He will turn your mourning into dancing and gladness.
ఆయన మీ అంగలార్పును నాట్యముగాను ఆనందముగాను మార్చివేస్తారు.
Right now shall we receive this love from Jesus
ఇప్పుడే యేసునొద్దు నుంచి ఇట్టి ప్రేమను మనము స్వీకరించుదామా?
and believe.
విశ్వసించుదామా?
Thank you, Lord.
వందనములు ప్రభువా, మీ ఆనందం వచ్చేస్తోంది, మీ ఆనందం వచ్చేస్తోంది.
Your joy is coming. Your joy is coming. It's filling each heart, Lord.
ప్రతి హృదయాన్ని నింపుతోంది, వారి జీవితాలు నింపుతోంది.
It's filling their life, Lord. Your joy is our strength, Lord.
మీ ఆనందం మా యొక్క బలం.
In this path of mourning, in this path of bitterness, in this path where we don't see life anymore,
ఈ అంగలార్పు మార్గములో, ఈ చేదైన మార్గములో, మాకేమాత్రం జీవము కనబడని ఈ మార్గములో
your joy is filling us, Lord.
మీ ఆనందం నింపుతోంది ప్రభు.
Your Holy Spirit is filling us, Lord, making us revive again, making our hope live again.
me పరిశుద్ధాత్మ నింపుతోంది ప్రభు. మమ్మను మరలా ఉజ్జీవింపచేస్తుంది. మా నిరీక్షణ మరలా బ్రతుకుతోంది.
You're building your children's life one more time.
మీరు మీ బిడ్డల జీవితాన్ని మరొక పర్యాయం నిర్మాణం చేస్తున్నారు.
The blessings are coming.
ఆశీర్వాదాలు వచ్చేస్తున్నాయి.
And where they went through loss, you're rebuilding their life
వారెక్కడ నష్టాలు పొందారు అక్కడ తిరిగి నిర్మాణం చేస్తున్నారు రెండింతలుగా.
in double measure. Build it back again, Lord.
తిరిగి మరలా నిర్మాణం చేయండి ప్రభు.
Raise them up with joy and honor.
గొప్ప ఆనందంతో సంతోషంతో లేవనెత్తండి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. God's time of gladness is coming into your life.
దేవుని ఆనంద సమయం మీ జీవితంలోనికి వచ్చేయిచు ఉన్నది.
Don't worry, my friends.
నా స్నేహితులారా, ఏ మాత్రమును కూడా విచారించకండి.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు.
Doctor Paul Dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.